Lakshmi's NTR విడుదల అయ్యాక రామారావు జీవితంలో బయట ప్రపంచానికి తెలియని చాలా విషయాల గురించి ప్రజల్లో ఆసక్తి పెరిగింది. ఇలాంటి పరిస్థితులలో ఎన్టీ రామారావు వద్ద సన్నిహితంగా, నమ్మకంగా ఎన్నో సంవత్సరాలు పనిచేసిన డ్రైవర్ లక్ష్మణ్ ఒక మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో అనేక ఆసక్తికర విషయాలు తెలియజేశాడు. హరికృష్ణతో పాటు NTR చైతన్య రథం నడిపిన వ్యక్తి లక్ష్మణ్. NTR తన కొడుకులు అందరి గురించి తెగ మదనపడేవారని, తనతో కూడా ఆ విషయాలు చెప్పుకొని బాధపడిన సందర్భాలు వివరించాడు లక్ష్మణ్. NTR కొడుకులు ఎన్టీఆర్లా దూసుకుపోయే మనస్తత్వం ఉన్నవారు కాదని, ఒక బాలకృష్ణకు తప్పించి మరెవ్వరికీ కష్టపడే మనస్తత్వం తక్కువ అని NTR జీవించి ఉన్న రోజుల్లో తెగ బాధపడుతూ ఉండేవారని అప్పటి విషయాలను గుర్తు తెచ్చుకున్నాడు. ముఖ్యంగా NTR మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు తన కొడుకులలో ఎవరో ఒకరిని ఒక పారిశ్రామికవేత్తగా ఎదిగేలా చేసి కనీసం 10,000 మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదగమని ఎంతో ప్రోత్సహించినా ఆ విషయాలను అప్పట్లో NTR కుమారులు పట్టించుకునేవారు కాదని అప్పటి విషయాలను లక్ష్మణ్ ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నాడు. అంతేకాదు, NTR లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకోకముందు ఆయన విషయాలను పట్టించుకున్న సందర్భాలు చాలా అరుదు అంటూ ఎన్టీఆర్కు సంబంధించిన మరొక విషయాన్ని లీక్ చేశాడు. అంతేకాదు, NTR కొడుకులలో చాలామంది NTR అంచనాలను చేరలేకపోయారని, బాలకృష్ణ నటుడుగా ఎదిగిన NTR జీవించి ఉన్న రోజుల్లో బాలయ్యపై కూడా ఎన్టీఆర్కు అసంతృప్తి ఉందనే విషయాలు గుర్తు తెచ్చుకున్నాడు. వాస్తవానికి ఈ విషయాలు అన్నీ ఎంతో ఆసక్తిదాయకంగా అనిపించినా తెలుగువారి గుండెల్లో ఇప్పటికీ ఒక శాశ్వత స్థానాన్ని ఏర్పరచుకున్న NTR జీవితంపై ఇలా వివాదాస్పద సినిమాలు, అప్పట్లో ఎన్టీఆర్తో సన్నిహితంగా ఉండే వ్యక్తులతో ఇంటర్వ్యూలు వస్తున్న నేపథ్యంలో నిజమైన నందమూరి అభిమానులకు జరుగుతున్న పరిణామాలు మర్చిపోలేని విషయాలుగా మారాయి. అంతేకాదు, NTR చివరి దశలో తినటానికి తిండి పెట్టేవారు లేక మంచినీళ్లు తాగి పడుకునేవాడని కన్నీళ్లు పెట్టుకున్నాడు డ్రైవర్. మీలో ఎన్టీఆర్ని ఎంతమంది అభిమానిస్తారు? మీ అభిమానాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.